మరోసారి భారీ వర్షాలతో హైదరాబాద్ జలమయం. కాలనీలను ముంచెత్తిన భారీ వరద, జనజీవనం అస్తవ్యస్తం. మరో రెండు రోజులు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. నేడు మేడారంలో పర్యటించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏడాది పొడవునా భక్తులు తరలివచ్చేలా అభివృద్ధి పనులకు ప్రభుత్వం ప్రణాళికలు. అభివృద్ధి పనులపై ఆదివాసీ నేతలు స్థానికులతో మాట్లాడనున్న సీఎం. సమ్మక్క సాగర్ ప్రాజెక్టుకు తొలగిన ప్రధాన అడ్డంకి. ఎన్ఓసీ ఇచ్చేందుకు సూత్రప్రాయంగా అంగీకరించిన ఛత్తీస్గఢ్ సీఎం. భూసేకరణ, పునరావాస ఖర్చును తెలంగాణ రాష్ట్రమే భరిస్తుందన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి. జీఎస్టీ తగ్గింపుతో పొదుపు ఉత్సవానికి అంకురార్పణ జరిగిందన్న ప్రధానమంత్రి. దేశంలోని అన్ని వర్గాల ప్రజలు ప్రయోజనం పొందుతారన్న నరేంద్ర మోదీ. స్వదేశీ వస్తువుల విక్రయానికి, వినియోగానికి ప్రాధాన్యత ఇవ్వాలంటూ దేశ ప్రజలకు బహిరంగ లేఖ. నేడు ఢిల్లీలో డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం. మోహన్ లాల్కు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. జాతీయ ఉత్తమ నటులుగా షారూక్, విక్రాంత్ మాసే. విజేతలకు అవార్డులను అందజేయనున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. పాలస్తీనా దేశాన్ని అధికారికంగా గుర్తించినట్లు ప్రకటించిన ఫ్రాన్స్. ఇజ్రాయెల్, పాలస్తీనాల మధ్య శాంతిని పునరుద్ధరించాలని మాక్రాన్ పిలుపు. ముద్దపప్పు బతుకమ్మ వేడుకలకు సిద్ధమవుతున్న తెలంగాణ. శరన్నవరాత్రుల రెండో రోజు గాయత్రీదేవిగా దర్శనమిస్తున్న అమ్మవారు.